హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంతే. అసలు ఈ యొక్క హిందూ ధర్మం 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 అంటుంటారు కదా, ఈ ధర్మానికి అసలైన డెఫినేషన్ ఏందన్నా?
ఇదే మాట ఒక క్రిస్టియన్ మతాన్ని పట్టుకొని నేను అడిగేదాన్ని వినాలా వినాలా.
తెలుసుకోవాలని అడుగుతున్నా, తెలుసుకోవాలని అడుగుతున్నా.
నువ్వు ప్రశ్న అడిగినావు కదా, నాకు జవాబు చెప్పే హక్కు ఉందా లేదా? నాకు ఇక్కడ ఉందా లేదా? యాస్టివ్ ఇస్తుందా లేదా?
ఉన్నది.
మరి వినాలా. ఇప్పుడు నువ్వు ఆ ప్రశ్న అడిగినావు కదా, అదే ప్రశ్న ఒక ముస్లిం కూర్చోబెట్టి ఖురాన్ గురించి ఎందుకు అడుగుతలేరు? ఇంత అదే మీకు రాదు, మీ జీవితాంతం రాదు నీకు.
సందర్భం వస్తే అడుగుతా.
ఈ ఈ ఈ అరే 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 నన్ను ఇప్పుడు పిలిచినా లేదా?
వాళ్ళు రావట్లేదు, నిన్ను పిలిచిన వాళ్ళు రావట్లేదు, వాళ్ళు రావట్లేదు, వాళ్ళు రావట్లేదు.
మరి వాళ్ళు ఎందుకు పిలుస్తలేవు? నా ప్రశ్న అదే, అదే నా ప్రశ్న. నువ్వు పిలిచి ఇలా కూర్చొని వచ్చేటి ఖురాన్ గురించి ఎందుకు అడుగుతలేవు? ఖురాన్ చనిపోయిన తర్వాత 72 కన్యల గురించి ఎందుకు మాట్లాడతలేవు? అదే బైబిల్ తీసుకొచ్చి ఎందుకు మాట్లాడతలేవు? అదే నిర్గమకాండంలో వేరే మతాలను రాళ్ళతో కొట్టి చంపండి అన్నది అని చెప్పి ఎందుకు అడుగుతలేవు?
నేను ఖచ్చితంగా అడుగుతా, వాళ్ళతోనే మీకు డిబేట్ పెట్టిస్తా, అడుగుతా.
కచ్చం అరే కొద్దిగా విను అని చెప్పినా నేను. ఫస్ట్ విను, నేను సమాధానం చెప్తున్నా, వినాలా. అది ఎందుకు అడుగుతలేవు అంటే హిందుత్వం అంటే హిందూ మతం అంటే ఏంది? నువ్వు జై శ్రీరామ్ అని ఎందుకు అంటున్నావు? హిందూ ధర్మం అంటే ఏంది? ఇవి మాకు అంటే మేము అమాయకులము, తిరిగి మిమ్మల్ని ఏం కొట్టలేము, తిరిగి మిమ్మల్ని దాడి చేయలేము, హిందువులు అమాయకులు అనేది ఒక్క తయారు చేశారు మీలాంటి వాళ్ళు.
హిందువులు అమాయకులని మాలాంటి వాళ్ళు తయారు చేసారా?
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అట్లా కాదు, దెబ్బకు దెబ్బ పడతాయి ఇప్పుడు. అర్థమవుతుందా? ఇప్పుడు మునుపటి హిందువులు లేరు ఇప్పుడు.
కొట్టేస్తారు ఏడికైతే ఆడికి.
కొట్టుడు కాదు, అవసరం వచ్చిన ఏం చేయాలో చేస్తానులే కానీ చెప్పండి.
సరే, నేను సందర్భం వస్తే వాళ్ళని కూడా నెక్స్ట్ డిబేట్ వాళ్ళని పిలిపిస్తా, ఒక క్రైస్తవుని పిలిపిస్తా, ఒక ముస్లింను పిలిపిస్తా, వాళ్ళతో పాటు మీరు ఉండండి, మీలో ఉన్న సందేహాలు తెలుసుకుందాం, వాళ్ళలో ఉన్న సందేహాలు.
100% నాకు సందేహాలు ఏం లేవు. నాకు ప్రతిదాన్ని నేను ఖురాన్ చదివినా, బైబిల్ చదివినా, దాని మీద కూడా విపరీతం రీసెర్చ్ చేసిన, నా గ్రంథాలు నేను చదివినా, మొత్తం చదవలే కొంతవరకు చదివినా, వాటి మీద కూడా నాకు మంచి అవగాహన ఉంది. కూర్చున్నప్పుడు మాట్లాడదాం,
ఓకే సరే, ఖచ్చితంగా ఆ రోజు తీసుకొద్దాం.
దేనికైనా ఏ డిబేట్కైనా సిద్ధం.
సరే, మాట ఇచ్చరు, ఆ రోజు తీసుకొస్తా ఖచ్చితంగా, ఆ రోజు రండి.
అరే మళ్ళీ మాట కూడా 100 వీడియోలు వందల వీడియోలు చెప్పిన, రండి అయ్యా రండి అయ్యా రండి అయ్యా అని పిలుచురండి.
ఓకే, నేను పిలుచుకొస్తా అన్న, నేను పిలుచుకొస్తా. రెడీ. సరే, ఇదంతా కూడా మనము మళ్ళా తిరిగి చర్చిద్దాం. ఒకసారి రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎట్లా ఉన్నది?
అయితే ప్రస్తుతం అయితే నాకు ఎందుకో కాంగ్రెస్ ఫెయిల్ అయినట్టు అనిపిస్తుంది నాకు. దూకుడు చూసినప్పుడు ఏదో చేస్తాడు అని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. అరే ఈయన డిఫరెంట్గా ఏదో చేస్తున్నాడు, ఏదో చేయబోతాడు, ఏదో రాష్ట్రం ఏదైతాను. కానీ ఒక వారం 10 రోజులేమో ఆయన ఒక అంటే ఆయన ఒక షోలాగా అనిపించింది. అది షో కంటిన్యూ అవుతుంది అనుకున్నాను. అంటే షో అంటే నేను నెగిటివ్గా మాట్లాడతలేను, పాజిటివ్గానే మాట్లాడుతున్నా.
అది అర్థమైంది.
అంటే ఒక హైప్ లాగా అనిపించింది నాకు, షో కాదు హైప్ లాగా అనిపించింది. తర్వాత ఒక్కడేసారి చల్లబడ్డాడు ఆయన. మరి ప్రాబ్లమ్స్ ఏందో మనకు తెలియదు, వ్యక్తిగతంగా లోపల ఏమున్నాయో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అది ఒక మహాసముద్రం, రేవంత్ రెడ్డి గారు అదో మహాసముద్రము, అందులో ఏం ప్రాబ్లమ్స్ మనకు తెలియదు.
రేవంత్ రెడ్డి
కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కంప్లీట్ జీరో అయిపోయింది. అంటే నేను ఒకటే ఒక విషయం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకు తెలంగాణ వచ్చినప్పుడు కరెంటు ప్రాబ్లం భయంకరంగా ఉండే, అసలు మాకు కరెంటే ఉండకపోతుండే, మనకి భయంకరంగా ఉండే. అలాంటిది టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు 24 గంటలు కరెంట్ ఇచ్చే స్థాయి తీసుకెళ్ళిండు. కానీ ఈరోజు మా ఏరియా అల్వాల్లో రోజుకి 20 సార్లు కరెంట్ పోతుంది. డైలీ 20 టైమ్స్ పోతుంది, 20 టైమ్స్. సిటీలో ఉన్న మన పరిస్థితి ఎలా ఉంటే విలేజ్లలో పరిస్థితి ఏంది? ఫెయిల్ అయిందేమో అనిపిస్తుంది నాకు. సో నేను ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, రేవంత్ రెడ్డి మా నియోజకవర్గం ఎంపీగా లాస్ట్ టైం గెలిచిండు అనమాట ఆయన. లాస్ట్ టైం మేమేమనుకున్నాం తెలుసా, రేవంత్ రెడ్డి గెలవాలనుకున్నాం ఆ రోజు. మేము కూడా అనుకున్నాం, మనస్ఫూర్తి అనుకున్నాం. ఎందుకంటే ఒక ఫైటర్ ఉండాలి ఎప్పటికీ. ఆ రోజు కేసీఆర్ మీద మంచి ఫైట్ చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి ఒక్కడే.
అవును,
గట్టి అంటే దేనికంటే దానికి సిద్ధమైన రేంజ్లో ఫైట్ చేసిండు. ఎప్పటికీ ప్రతిపక్షంలో అటువంటి ఒక నాయకుడు ఉండాలి ఎప్పటికీ కూడా. అప్పుడు ఆయన గెలవాలనుకున్నాం, అదృష్టం బాబు గెలిచిండు కూడా. సెకండ్ టైం కూడా అలాంటి రిజల్ట్ కోరుకున్నాం, కానీ
అనుకున్నట్టు రాలే. ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ ఇట్లనే కొనసాగాలా లేకపోతే రీప్లేస్మెంట్ జరిగితే మళ్ళీ బీఆర్ఎస్ వస్తే బాగుంటుందని భావిస్తాను.
అసలు రేవంత్ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అంత సత్తా ఉన్న ఉన్నారు అందులో నాకైతే ఎవరు కనబడతలేరు కాంగ్రెస్లో. అంత
నెక్స్ట్ పార్టీ చెప్తున్నా
పార్టీ బీఆర్ఎస్ అయితే కష్టం. ఇప్పుడైతే బీఆర్ఎస్ అంటే కష్టమైపోయింది, ఇక మళ్ళీ బీజేపీ రావాలా
అనుకున్నా, ఎక్స్పెక్ట్ చేసిన
మరి తాడు అదే ఆప్షన్ ఉంది కదా, బీజేపీ రావాలా
నేను ఇది ఎక్స్పెక్ట్ చేసిన అన్న. బీఆర్ఎస్కి కష్టమే అంటారా?
అంటే ప్రస్తుతం ఉన్న రిజల్ట్ అయితే అలా ఉంది. ఇప్పుడు మనం ఇంకా స్టార్టింగ్ 6 మంత్స్లో ఉన్నాం, 1 ఇయర్ లోపలనే ఉన్నాం, ఇంకా 4 ఇయర్స్ ఉంది. లాస్ట్ మూమెంట్లో మళ్ళీ కాకపోతే పెద్ద దగ్గర ఒకటి ఉంది, మ్యాజిక్ ఉంది ఆయన దగ్గర. ఆ మ్యాజిక్తో ఏమైనా చేయగలడు మనిషి. మరి ఆ టైంలో ఏమన్నా మ్యాజిక్ చేస్తే చెప్పలేము.
ఓకే,
కానీ ఏదైనా ఆయన ఉన్నప్పుడు ఒక నిండుతనం ఉంటుండే, ఒక పెద్ద మనిషి, ఒక ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి. అసలు ఇప్పుడు ఈ రోజు అయితే అసలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడా అనే పరిస్థితి వచ్చింది. కానీ స్టార్టింగ్లో మళ్ళీ రేవంత్ రెడ్డి వేరే ఉండే, మరి ఇప్పుడు ఏమైందో తెలియదు.
ఇప్పుడు మారిపోయింది సరిగ్గా లేదంట.
జర నాకు ఎందుకో డీలా పడిపోయింది, డల్ అయిపోయింది అనిపిస్తుంది నాకు ప్రభుత్వం. నా ఒపీనియన్ ఇది, ఇది మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు.
ఒకవేళ భవిష్యత్తులో అఫీషియల్ ఏమైనా బీజేపీలో మీరు జాయిన్ అయ్యి తిరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అసలు ఫస్ట్ నేను మధ్యలో అప్పుడు చెప్దాం కూడా మర్చిపోయినా. ఫస్ట్ పాయింట్, మీరు బీజేపీ బీజేపీ అంటారు కానీ నేను ఈ బీజేపీలో కార్యకర్తను కూడా కాదు. నేను చెప్తున్నాను, నేను ఆర్ఎస్ఎస్ల కార్యకర్తను కాదు, విహెచ్పిలో కాదు, ఏవి నా మీద అనవసరమైన ఒక స్టాంప్ పడిపోతుంది ఏంటంటే BJP BJP RSS BJP RSS అని.
కాదు కదా,
ఇది ఏది కూడా నాకు సంబంధం లేదు. నాకు బీఆర్ఎస్లో ఫ్రెండ్స్ ఉన్నారు, పెద్ద స్థాయిలో ఉన్నారు, నాకు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు, బీజేపీలో పెద్ద స్థాయిలో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, కాంగ్రెస్లో కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు అందరి దగ్గర ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, నేను కేవలం హిందుత్వం కోసం మాట్లాడేటోడిని.
అంటే ఒకవేళ భవిష్యత్తులో చేరాల్సి వస్తే రాజకీయం
100%. అరే రాజకీయ అవకాశం వస్తే ఎవరొద్దంటారబ్బా, 100% పోతా.
పోతారా బీజేపీలోకి, ఇతర పార్టీలోకి?
నా ధర్మం కోసం పనిచేస్తా అని నాకు హామీ ఇస్తే ఏ పార్టీలకైనా పోతాను.
ఒకవేళ నార్మల్గా రాజకీయాల్లో కొనసాగాల్సి వస్తుంది, Hamara Prasad అవసరం వస్తే పోతారా?
అర్థం కాలేదు.
మామూలుగా ఇట్లనే ఉంటుంది, ప్రత్యేకంగా హిందూ ధర్మానికి ఏదో చేస్తారు.
లేదు, నేను పోను, ఆ పార్టీలకు పోను.
పోరు.
పోను.
ఎంత పెద్ద ఆఫర్ చేసినా?
ఎంత పెద్ద ఆఫర్ ఇచ్చినా పోను. నాకు ధర్మమే ఫస్ట్, నాకు ధర్మమే ముఖ్యం నాకు, తర్వాతనే రాజకీయాలు.
లాయల్గా
నాకు రాజకీయం లేకపోయినా పర్లేదు, నాకు నేను ఎప్పుడు ఆశపడలేదు. వస్తే తీసుకుందాం, కానీ అది కూడా ఏది నీ ధర్మం కోసం నీకు పూర్తి స్వేచ్ఛ ఇస్తా అంటేనే ఓకే, లేకపోతే not okay.
Okay. ఏం పని చేస్తారన్న మామూలుగా మీరు?
బిజినెస్లోనే ఓన్లీ బిజినెస్లోనే మెడికల్ ఉంది, లిక్కర్ ఉంది.
బిజినెస్ అంటే ఏ రకంగా చెప్తారా చెప్పంటారా? మామూలుగా పార్టీల నుంచి లేని డబ్బులు రావు. ఇంకా
అంటే ఇప్పుడు నేను ఎంత ఓపెన్గా చెప్పిన తర్వాత కూడా నాకు బీజేపీ డబ్బులు ఇస్తుంది, ప్రతి వీడియోకి ఒక 10 లక్షలు ఇస్తుంది.
ఓపెన్గా అడుగుతున్నాను అంటే వాస్తవాలు తెలవాలి జనాలకు, బయట అనుకుంటున్నారు.
బయట జనాలు ఏమంటారు అంటే ప్రతి వీడియోకి ఇంత ఇస్తారు, ప్రతి దానికి ఇంత ఇస్తారు, ఇది బీజేపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కుక్క, ఇలాంటి మాటలు మాడుతుంటారు జనరల్గా. అవన్నీ వింటాం మేము కూడా. సరే వాళ్ళు అనుకునేది అనుకుంటారు, దూరం నుండి ఏమన్నా అనుకుంటాడు, మన దగ్గర నుండి చూస్తాడు. మనం ఫస్ట్ మా ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది, మేము చిన్నప్పటి నుంచి మా ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది. మేము 1986లోనే అంబాసిడర్ కారు కొన్న ఫ్యామిలీ మాది. మా ఊర్లో ఫస్ట్ టీవీ కొన్నది మేమే, ఫస్ట్ కారు కొన్నది మేమే, అర్థమైందా? మేము ఫైనాన్షియల్ ముందు నుంచి మంచి వెల్ స్ట్రాంగ్ మాది. ఇప్పుడు కాదు, మా తాతల దగ్గర నుంచి మా స్ట్రాంగ్ మాది, వెల్ స్ట్రాంగ్ ఫ్యామిలీ మాది. అంతే అని ఎవడో నాకు ఒక డబ్బు ఇస్తా నువ్వు అంబేద్కర్ని తిట్టు అంటే అంత నీచమైన పనులు మనం చేయము. నా చేసేది నా ఇష్టపూర్వకంగా చేస్తున్నా, చరిత్రలో చదివింది నిజాలు చెప్తున్నా నేను. దానికి అంబేద్కరిస్టు కోపం వేస్తుంది అంతే తప్ప నేను అంబేద్కర్కి వ్యతిరేకమనో అంబేద్కరిస్టులకు వ్యతిరేకమో కాదు. చరిత్రను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, అబద్ధాలు చెప్తున్నారు మీరు, నిజం ఇది అని చెప్తున్నా అంతే.
సరే అన్న, ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు కొందరు వ్యక్తుల పేరు చెప్తా, వాళ్ళ గురించి వెళ్ళి ఒక పదంలో మీరు చెప్పండి, ఆన్సర్ చెప్పండి, వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి. ఫస్ట్ నరేంద్ర మోడీ,
రాముడు మాకు.
బాబాసాహెబ్ అంబేద్కర్,
నాకు కోపం ఉంది అంబేద్కర్ మీద.
బండి సంజయ్,
మా తెలంగాణకు మన తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి,
కేసీఆర్,
మంచి లీడరే, ఒక మ్యాజిక్ జిమ్మిక్, మంచి మెస్మరైజ్ చేసే పర్సనే. కానీ ఇప్పుడు డీలా పడిపోయాడు బాబు.
కేటీఆర్,
కేటీఆర్ అంత వర్తబుల్ కాదు, అది కేవలం తండ్రి మీద నడుస్తుంది తప్ప ఆయనకు అంత వర్త్ లేదు. అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ లేవు ఆయన దగ్గర.
రేవంత్ రెడ్డి,
రేవంత్ రెడ్డి నేను ఒక హీరోలాగా చూస్తానండి, కానీ ఎందుకో ఫెయిల్ అయ్యింది అనిపిస్తుంది నాకు.
అమిత్ షా,
ఆయన ఇక హనుమంతుడు,
స్వామి వివేకానంద,
అసలు ఇక మాకు ఆరాధ్యం ఆయన, మా మార్గదర్శకులు వాళ్ళంతా, మాకు ధర్మం అంటే ఏందనేది నేర్పించిన వాళ్ళు వాళ్ళంతా.
ఓకే,
వాళ్ళ పుస్తకాలు చదివితే మాకు అదే తెలుస్తుంది. మాకు
ఓకే, చిన్నజీయర్ స్వామి,
చిరంజీవి స్వామీజీ అంటే చిరంజీవి స్వామీజీ కాదు, అందరు స్వామీజీలను కూడా మా ధర్మం కోసం ఉంటారు కాబట్టి అంత మేము అందరినీ గౌరవిస్తాం.
ఓకే సరే, ఈ స్వామీల విషయం వచ్చిందనుక ఒక అంశం చాలామంది ఈ స్వామీజీలందరూ కూడా కొందరు హిందూ పేరుతోటి, మీరు ఎట్లయితే అన్నారో అంబేద్కరిస్టులు వ్యాపారం చేసి అంబేద్కర్ పేరుతో సంపాదించుకుంటున్నారో, ఈ స్వామీజీలు కూడా మతం పేరుతోటి ధర్మం పేరుతోటి సంపాదించుకుంటారు అనేది ఉన్నది.
నో ప్రాబ్లం.
దానికి ఏమంటారు మరి మీరు?
100% అలా జరుగుతున్నాయి, జరగట్లేవని నేను చెప్పట్లేదు. స్వామీజీల్లో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే వైజాగ్లో ఉంటాడు ఒక స్వామీజీ, శారదా పీఠం అని సంథింగ్ ఏదో పేరు ఉంటుంది ఆయన పీఠం.
అవునవును, రీసెంట్గా.
ఆయన కంప్లీట్ కమర్షియల్ మనిషి, ఆయన రాజకీయం. జగన్మోహన్ రెడ్డి పెప్పెట్లాగా ఆయనకు. ఎవరు పెప్పటని పక్క పెట్టేస్తే మనము ఇద్దరు కూడా రాజకీయంగా ఎంతసేపు అలాగే ఉంటుంది. సో ఇలాంటి స్వామీజీలు ఉన్నారు, లేరని కాదు. అలాంటి వాళ్ళకి మేము వ్యతిరేకమే, మేము వాళ్ళ దగ్గర పోము. మేము ఏ రోజున నా వీడియోలో ఆ స్వామీజీని మెచ్చుకున్నట్టు ఎప్పుడు నీకు ఒక్క వీడియో కనీసం ఒక్కడు కూడా కనబడదు. ఆయన మీదనే కేసు వేసిన నేను రాష్ట్రీయ దళిత సేన నా సంస్థ నుంచి ఆయన మీద కేసు వేసి, ఆయన అప్పట్లో ఏం చేసిండంటే ఆయన బర్త్డేకు ఆంధ్రప్రదేశ్ ప్రతి టెంపుల్ నుంచి పూజ చేసిన సామాగ్రి ఆయన ఆశ్రమానికి పోవాలని చెప్పి ఒక జీవో పాస్ చేశారు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
అది మేము కోర్టులో, నేను ఒక్కనే కాదు, మా హిందూ సంస్థలందరూ కలిసి మేము కోర్టులో కేసు వేసి దాన్ని క్యాన్సిల్ చేయించినాం మేము దాన్ని.
ఓకే.
అలాంటి తప్పవి, అలాంటివి మేము 100% మా స్వామీజీ అయితే కాషాయం కట్టుకున్న ప్రతి ఒక్కరు స్వామీజీ కాదు, అది గుర్తుంచుకో. అందులో ఇలాంటి స్వామీజీలు ఉంటారు, మేము వాళ్ళ 100% వ్యతిరేకం. మేము తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే, Hamara Prasad చేసినా తప్పే. Hamara Prasad కానీ మా స్వామీజీలు చేస్తే తప్పు చేసినా ఒప్పని నేను చెప్పను, అంబేద్కర్ చేసినా తప్పే.
ఓకే సరే, వేణుస్వామి
వేణుస్వామి అంటే జాతకాలు చెప్తారు ఆయన.
జాతకాలు చెప్తారు. ఎస్.
ఇక నేనైతే నన్ను అంత పట్టించుకోను నేను. అవి ఏవో మేమే చూస్తుంటాం సోషల్ మీడియాలో ఏవో జాతకాలని ఫెయిల్ అయినాయని. ఈ జాతకాలు చెప్పడం ఇవన్నీ అంటే నాకు కూడా నచ్చవు.
సరే, ఫైనల్గా Hamara Prasad.
అది నేను చెప్పా, జనాలు చెప్పాలా? నా గురించి తెలిసిన వాళ్ళు కరెక్ట్ చెప్తారు, తెలియని అంబేద్కరిస్టులు వేరేలాగా మాట్లాడతారు అంతే.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you. జై శ్రీరామ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.